శాస్త్రాలలో అనేకమైన మాటలు మస్తున్నాయి, పనికిరాని తుక్కులే ఉన్నాయి. గాంధారికి 101 కొడుకులు ఉండేనట. గాంధారికి, ధృతరాష్ట్రునికి గాంధారికి 101 కొడుకులు ఉండేనట. నూరేళ్లలో 101 కొడుకుని కంటదా? అవు, కంటదా? 100 ఏళ్ళ ఆయుష్యం, 100 ఏళ్లలో 101 కొడుకుని కంటదా? ఇవి రాసిండయ్యా చూడు, ఇగో చూడు రాసిండయ్యా. అరే రాస్తే ఏమైంది? నీ దగ్గర విచారం ఉన్నాయిగా, 101 కొడుకుని నూరేళ్ళగా అంటదా? నీ దగ్గర విచారం అంటారు లేదా? అవి రాసిండ చూడు అంటే అయిపోయిందా? అందుకు ప్రతి మాట, ప్రతి మాటకు విచారం ఉన్నది. నాచికేతుడట ముక్కులకి పుట్టిండట. నాచికేతుడు ముక్కులకెళ్ళి తుమ్మితే పడ్డాడట. ఇక సూర్యత్తుడే కథలు ఇక. ఆ? అట్లా తుమ్మితే పడ్డాడట. మాంధాతుడు మొగోనికి పుట్టిండట. మొగోనికి మాంధాత ఆడిది లేక ఎట్లా నమ్ముతారు దాన్ని? ఆ? ఈ అయ్యప్ప స్వామి అట హరి శివుడు కలిస్తే పుట్టిండట. అయ్యప్ప స్వామి హరి అంటే విష్ణు, విష్ణు శివుడు ఇద్దరు కలిస్తే అయ్యప్ప స్వామి పుట్టిండట. ఎట్లా ఈ కథ? అరే ఇట్లా, అరే వీళ్ళకు గింత కూడా దిమాగు లేవా? ఆ? అలా నోటికి వచ్చినట్టు అది జరంలో అదిరిండే వాళ్ళు. అది జరంలో అదిరింది. అవే మాటలు గ్రంథాల్లో రాసేసిండు.
కొన్ని అవి వట్టి నడుస్తున్నారు ఇప్పుడు కొందరు.
అరే అబ్బిట్నే పట్టుకొని నడుస్తున్నారు అందరూ, కొందరు లేదు, అందరూ గ్రంథాల రాతల్ని పట్టుకొని నమ్ముతున్నారు.
గ్రంథాలు మాత్రం రాతలు రాసుకొని.
అందుకు ప్రతి అల్ల మనం విచారం ఎప్పటిదాకా చెయ్యము, విచారం ఎప్పటిదాకా మనం చెయ్యము అప్పటిదాకా. ఇటువంటి మస్తున్నాయి పై పాత కథలు పనికిరాని. భృగు మహర్షి జింక కడుపున పుట్టిండట. దశరథ రాజు గురు శుక మహర్షి. దశరథ రాజు గురు ఏం పేరు? శుక మహర్షి. ఆయన జింక కడుపున పుట్టిండట. పోనీ ఉసుక బుక్కిందట, పోనీ బుక్కిందచ్చు, బుక్కితే ఏమైంది? ఏమైనా కావాలి కదా, ఏమైంది?
అందుకు లోకులందరి పాగలైపోయింది భయ్.
మళ్ళా చూడు, సముద్రము బ్రిడ్జి మీదకి వెళ్ళి 7 అడుగుల అంత నడుస్తున్నాడట. అయితే అందరికి బిస్కెట్ బిస్కెట్ వారేసిండట. వారేసి ఆ బండిని పోనీ అన్నాడట డ్రైవర్ని. అయితే అంత 7 అడుగుల లోతులకెళ్ళి మీదకెళ్ళి పైన ఇట్లా రూక పోయినట్టు పోయిందట బండి.
ఇగో, నువ్వైతే చూడలే కదా, అటువంటి మస్తున్నాయి. ఒక మహారాజట ఊరాతలు ఉండే, నువ్వైతే చూడలే కదా, అటువంటి మస్తున్నాయి. ఒక మహారాజట ఊరాతలు ఉండేనట గుడిసె కట్టుకొని ఒక మహారాజు. అయితే అలా శిష్యులు ఆయనకు బాగా ఉండే. ఆ శిష్యులు ఆయనది చమత్కారాలు ఫైలావ చేసిండు. మా గురువు శరసగం రాత్రి ఆకాశ మార్గంలో పోతాడు. అందరు చెప్పులారు శిష్యుడు చెప్పుడు ఇక, మా గురువు శరసంగా రాత్రి ఆకాశ మార్గంకు లేచిపోతాడు అని చెప్పింది. ఇక ఊళ్ళో ఇక కొందరు ఉంటారు ఇక, మరి చూద్దాం రా మనం ఎట్లా లేచిపోతారు చూద్దాం అని ఇటు ముగ్గురు నలుగురు అలా గుడిసె ఇంకా దాగుండు ఉన్నారు. అటు వీళ్ళు గుసుడు గుసుడు మాట్లాడంగా ఆ మహారాజు వచ్చా, అరే ఓలో రోరా, ఏ మేము, అరే ఏం చేస్తున్నా లేరా? ఏ ఏం లేదు, మీరు లేచిపోతారట, ఎట్లా లేస్తామో చూడటానికి వచ్చినాం. ఓళ్ళన్నా లేస్తా మా శిష్యులు, అమ్మ శిష్యులకి అట్లా లేపుతాను నన్ను, నా శిష్యులకి అట్లా లేపుతాను నేను లబ్బా శిష్యులు లేపుతాను.
అట్లా అవుతుంది కదా, నిజమైన చూసిందంటేనే కరెక్ట్.
ఇవి అన్ని పాల్తూ మాటలు. ఇగో ప్రపంచంలో ఏదన్నా కారణ కార్యం విధంగా ఏది నడదు. ఇప్పుడు మన కండ్ల ముందట ఎట్లా నడుస్తుందో ఆ తీరే ఆనాడు నడిచింది, ఇప్పుడు నడుస్తుంది. మనం పోయిన తర్వాత కూడా అంతే నడిచేది, దానల్లా బదలావు రాదు. ఇక మనం ఇట్లా ఇక ఒక్కోళ్ళు చెప్పిందా మనం పిచ్చి అయిపోతున్నాం. గాంధీ మనదంతా బిసంతా గాంధీ తప్పుతున్నది మనది. ఆ చెప్పింది ఆని మాట నమ్ముతున్నాం, ఈ చెప్పింది ఈయన మాట నమ్ముతున్నాం.